బల్ల కూడా అపణణం అనుకుంద అక్కడ కేబులు ఇది బల్ల లేదు లేదు చెయ్యి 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 ఏదో ఏదో మార్త ఏదో మార్త ఏదో మార్త ఎలా ఉంది వీ ఇవచను లోకి బజిల్ వాయిస్ 30 40 మంచి అనుకుంటారు కారణం రేపు కారణం రేపు అనగా నవంబర్ పదహారవ తారీఖున ఉభయ రాష్ట్రాల సెట్ బల్ వన సమారాధనకి జరుపుతా ఉన్నాం ఇది నాలుగో వనసమారాధన గతంలో మూడు వనసమారాధనలు జరుపుకోవడం జరిగింది తొలిసారిగా యాభై వేల మంది యాభై నుంచి అరవై వేల మంది మూడోసారి లక్ష నుంచి లక్ష యాభై వేల మంది రావడం జరిగింది ముఖ్యంగా ఈ వనసమారాధన ఎందుకు గుర్తుకొచ్చిందో కూడా మీ అందరికీ తెలుసు అనేక మంది ఈ యొక్క అంబేద్కర్ కోనసీమ జిల్లా అల్లరల్ కేసులో అమాయకుల్ని కేసులు ఇరికించడం తద్వారా ఒక్కసారి ఇదందరూ అమాయకులే దీన్ని ఒకసారి నిరూపించాలని చెప్పి మాకు సంఘీభావం తెలుపుమని ఆ రోజున వనసమారాధన ఒకటి పెట్టి కులస్థులందరినీ సెటిపెలిచి సంగీలందరినీ అడగడం జరిగింది మూడు సంవత్సరాల క్రితం ఆ రోజు పది నుంచి ఇరవై వేల మంది వస్తారని భావిస్తే యాభై వేల మంది దాటి రావటం దీని వెంటనే మళ్ళీ లక్ష మంది దాటి రావటం ఇక్కడ ఒకళ్ళు మాట్లాడితే వాయిస్ అవుతుంది మరి ఒక సమూహం మాట్లాడిన మీదతో ఒక గర్జన అయింది ఆ గర్జన విజయవాడ వినపడి అమాయకుల మీద ఉన్న కేసులన్నీ కూడా ఎత్తి జరిగింది ఆ ఒక్క వనసమరాధనకి లక్షల మందిలో వచ్చినా సరే చాలా క్రమశిక్షణగా రావటం క్రమశిక్షణగా వెళ్ళటం అనేది జరుగుతూ ఉంది మరి ఈ ఒక్క సంవత్సరం కూడా రాజకీయ పార్టీలకి ఎప్పుడు కూడా అతీతంగానే చేసాం సంవత్సరానికి ఒకసారి కులం అంతా కుటుంబంలాగా ఇక్కడికి చేరుకుని అందరం కూడా ఒక పండగలా జరుపుకునే రోజు చెట్టుపల్లి వన మరి మన కులాన్ని ప్రేమిస్తూ ఎదుటి కులాన్ని గౌరవించాలనే నినాదంతోనే ఈ యొక్క వనసమారాధన ముందుకు తీసుకెళ్తా ఉంటాం అలాగే రేపు జరగబోయే వనసమారాధనకి సెట్టిపల్లి సంఘీలకు ఎక్కడైనా పిలుపు అందకపోతే ఇదే నా పిలుపుగా భావించి అందరూ రావాల్సిందిగా కోరుకుంటూ అదేవిధంగా ఎవరు కూడా సైలెన్సర్లు ఇప్పవద్దు ట్రిబుల్ రైడింగ్ వద్దు అతి వేగం కూడా వద్దు ప్రశాంతమైన వాతావరణంలో వచ్చి ఎందుకంటే పబ్లిక్ అంతా చూస్తూ ఉంటారు ఆ పబ్లిక్ అంతా చూడముచ్చటగా ఉండే విధంగా అందరూ కూడా ప్రశాంతమైన వాతావరణంలో రావాలని కోరుకుంటూ ఒకవేళ ఎవరినైనా చెప్ పిలుపు అందకపోతే చెట్టిపల్ల సంగీలకి ఇదే నా పిలుపుగా భావించి రేపు జరగబోయే ఉభయ ఉభయ రాష్ట్రాల చెట్టిపల్ల వనసమారాధనకి హాజరు కావాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం खो <laughs> चल्क <laughs> ఓకే పార్టీలకు అతీతంగా వాసంతెట్ సత్యం గారి ట్రస్ట్ తరఫున గత నాలుగైదు సంవత్సరాల నుంచి కూడా సుభాష్ గారు సెట్టిపల్లి జిల్లా ఐకమత్యం కోసం ఉభయ రాష్ట్రాల సెట్టిపల్లి జిల్లా అన్ని జిల్లాల నుంచి కూడా ఏకం చేసి ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు ఇది మాకొక ఒక సెంటిమెంట్ ఇక్కడ సత్యమ్మ చెట్టు దగ్గర సుభాష్ గారు సచిన్ గారు పెట్టేటటువంటి వరమహోత్సవాలు మా సెట్టి పలిచే కులానికి ఒక సెంటిమెంట్ సెంటిమెంట్ అని ఎందుకంటున్నానంటే మరి ఆనాడు సుభాష్ గారు ఏ పదవి లేకపోయినా జాతి శ్రేయస్సు దృష్టిలో పెట్టుకొని కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి వారి తండ్రి గారు ఆయన వాళ్ళ పిన తండ్రి గారు కూడా సొంత డబ్బులతో లక్షలాది మందికి ఐక్య వేదికను ఏర్పాటు చేయడం మరి చాలా ముఖ్యంగా ఆ సమావేశం తర్వాత ఆ సెంటిమెంట్ ఆ సంవత్సరంలో నాకు ఎమ్మెల్సీ పదవి వచ్చింది ఆ తర్వాత మరలా సచిన్ గారు ఏర్పాటు చేసినటువంటి ఉభయ రాష్ట్రాల తెలుగు రాష్ట్రాల సెట్టిపల్జీల యొక్క సమాహారంలో మరి సుభాష్ గారు ఎమ్మెల్యేగా అత్యధిక మెజార్టీకి వెళ్ళటం క్యాబినెట్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయటం జరిగింది అలాగే ఈ సంవత్సరం ఇంకా మహోన్నతమైన కార్యక్రమం ఉంది మాకు ముందు ముందు అది మేము సెట్టిపల్లి జాతి తరపు నుంచి వాసెట్ సత్యం గారికి కృతజ్ఞత చెప్పుకోవాలి ఎందుకంటే చెట్టిప్రజలు ఓసీ కోలంలో ఉండేవారు స్వాతంత్రం తర్వాత ఏర్పడినటువంటి అప్పటి క్యాబినెట్లో మొట్టమొదటిసారి ఆబ్కారీ మినిస్ట్రీని కూడా చేర్చడం జరిగింది మా తాతగారు కుడుపుడు సూర్యనారాయణ గారు కానీ గౌతులచ్చన్న గారు కానీ బాలాగౌడ్ గారు కేఈ కృష్ణమూర్తి తండ్రి గారు వీరంతా కూడా ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి మాకు బీసీలో చేస్తే తప్ప మా పిల్లలకి ప్రభుత్వ ఉద్యోగాలు ప్రభుత్వ కాలేజీల్లో ఫ్రీ ఎడ్యుకేషన్ దొరకదని స్కాలర్షిప్లు దొరకదని హాస్టల్స్లో ప్రవేశం ఉండదని మరి విన్నవించినప్పుడు అప్పుడు ముఖ్యమంత్రులు మరి గారు అప్పటికి అపోజిషన్ పార్టీ లీడర్గా ఉన్నారు అసెంబ్లీలో కూడా వారు ఎల్ఓపిగా ఉన్నారు వారి మాటలు మన్నించి మమ్మల్ని బీసీలో పెట్టడం జరిగింది ఆ అవకాశాన్ని మేము అందిపుచ్చుకుని ఈస్ట్ వెస్ట్ కృష్ణా జిల్లాలో ఉన్న సెట్ బలిగలు బీసీలుగా పరిమితి చెంది తర్వాత ఎడ్యుకేషనల్గానే ఎంప్లాయ్మెంట్ పరంగా కూడా ప్రభుత్వ ఉద్యోగాలు అనేక కైవసం చేసుకుని మేము రాష్ట్రంలో అనేక చోట్ల సెటిల్ అవ్వడం జరిగింది ఇందులో భాగంగానే మేము హైదరాబాద్ నుంచి అన్ని జిల్లాలకు మేము పాకటం వల్ల మా బీసీ ఫెసిలిటీస్ ఈ మూడు జిల్లాలకే పరిమితం అయిపోవటం వల్ల లో ఉన్న సెట్పల్లె కులస్తులకి బీసీ స్టేటస్ లేకపోవడం వల్ల వారందరూ ఆందోళన చెందిన తర్వాత మేమంతా కూడా దగ్గరికి అలాగే సచిన్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు మనం రేపు పెట్టుకునే సెట్టిపల్లె వనసమారాధనకి అన్ని జిల్లాల సెట్టిపల్లి సంఘుల్ని అలాగే మహిళల్ని ఆహ్వానిద్దాం వారి అభిప్రాయాలు కూడా తీసుకోవడం చెప్పడం జరిగింది అందులో భాగంగానే గతంలో మేము ఈ పోరాటం ఎలా చేస్తూ తొంభై ఒకటి నుంచి నేషనల్ బీసీ కమిషన్లో సెట్ పల్ల్య బీసీల కింద చేర్చమని జస్టిస్ రోహిణి కమిషన్ దగ్గరికి మేము రిప్రజెంటేషన్ వెళ్ళినప్పుడు జస్టిస్ రోహిణి గారు ఆవిడ యాదవ్ కళా చెందినటువంటి బీసీ ఆవిడ సానుకూలంగా స్పందించి సెట్ పల్ల్యుల్ని బీసీల్లో రికమెండ్ చేస్తూ పార్లమెంట్కి మరి ఇచ్చినటువంటి కమిటీలో మండల కమిషన్లో మమ్మల్ని చేర్చడం జరిగింది ఈవేళది పార్లమెంట్ దగ్గర పెండింగ్ ఉంది మేము ఇంత ఘనంగా ఈ వనమహోత్సవాలు జరుపుకొని మా ఐక్యతని మా బలాన్ని చూపిస్తే తప్పకుండా పార్లమెంట్ సభ్యులందరూ కూడా మా పేర్లు రికమెండ్ చేస్తారని ఆలోచనతోంటే సచిన్ గారు చేసినటువంటి ఈ చిరు ప్రయత్నం అందుచేత ఈ రేపు జరిగేటటువంటి వనమహోత్సవానికి మేము రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో ఉన్న సెట్టిపల్లి పెద్దల్ని పిల్లల్ని యువకుల్ని పిలుస్తున్నాం వారందరూ కూడా ఏకగండంతో మన సెట్పల్లిని భారతదేశం ఎక్కడున్నా సరే బీసీలకి చేర్చాలని వారు పిలిపిస్తే మనం తప్పకుండా దాన్ని పాటించి మేము సహాయం చేస్తాం దానికి మంత్రిగా ఉన్న సుభాష్ గారు మరి ఎంతో ఉపకారం చేయగల స్థాయిలో ఉన్నారు కాబట్టి దానికోసం మేము అందరం ఐకమత్యంగా ఉండి పార్టీ రహితంగా మేము ఈ వనమహోత్సవాల్ని సపోర్ట్ చేస్తున్నాం మీ ద్వారా తెలియ

రేపు జరగబోయే ఉభయ రాష్ట్రాల చిటిబల్జా మన సమారాధన వరకు ఇవాళ మనం సమావేశం అవటం జరిగింది ఇంచేతనంటే ఏదైనా ఒక పెద్ద ప్రయత్నం చేసినప్పుడు మీడియా మిత్రుల సహకారం ఉండాలి మాకు మేము చేసే కార్యక్రమం ప్రజల్లోకి వెళ్ళాలి ప్రభుత్వంలోకి వెళ్ళాలి ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా మేము చేసింది మీడియా మిత్రులు చూపించగలిగే సత్తా మీ దగ్గర ఉంది కాబట్టి మిమ్మల్ని అందరినీ ముందుగా కలుసుకుని అభ్యర్థించడం కోసం ఈరోజు అక్కడ మిమ్మల్ని అందరినీ పిలవటం జరిగింది మీరందరూ కూడా మేము చేసే కార్యాన్ని మీరు హైలైట్ చేసి మీరు ప్రభుత్వం ముందుకి ప్రజల ముందుకి తీసుకెళ్తారని ఆశిస్తూ అలాగే ఈ వన సమారాధన అనేది ఈ యొక్క రెండు రాష్ట్రాలకి సంబంధించిన వన సమారాధన ఈవేళ మాకు అందుతున్న వార్తలను బట్టి దగ్గర దగ్గరగా ఏ ప్రాంతం నుంచి అయితే మూడు వందల బస్సులు వస్తున్నాయి ఇంచుమించు వందలాది కారులు వస్తున్నాయి అందరూ కూడా మహిళలు పిల్లలు అందరూ కూడా ఉత్సాహంగా రావడానికి సన్నద్ధమై ఉన్నారు మాకు అన్ని వైపుల నుంచి వార్తలు వస్తున్నాయి రేపు మాకు ఇది ఒక పండగ సిటిపల్లకి పండగ మా సంఘీభావం తెలపడం కోసం మేము మా ప్రయత్నం తప్పించి ఎవరికి వ్యతిరేకం కాదు ఇది ఏ పార్టీకి వ్యతిరేకం కాదు అన్ని పార్టీలు పార్టీలకు దీని పార్టీ రంగు అంటూ లేదు ఓన్లీ సెటి బలజ వన సమారాధన ఈ వనసమారాధనకి దగ్గర దగ్గరిగా మేము రేపు ఒక రెండు లక్షల మంది హాజరవుతారని మా అంచనా మా అంచనా ఎప్పుడూ కూడా తప్పు అవ్వలేదు మా అంచనాకి మించి ఎప్పుడూ వస్తున్నారు కారణం ఏంటంటే ఇది ఒక షటిపల్జాలు అందరూ అభిమానంగా వచ్చే పండుగ ఇది అంతేగాని ఎవరో బలవంతం చేసి వచ్చేది కాదు ఇది దీన్ని అందరూ కూడా జయప్రదం చేయాలని ఇప్పుడే నేస్టర్ కూడా ఎవరికైనా పిలుపందకపోతే దాన్ని జయప్రదం చేయమని చెప్పడం జరిగింది అలాగే నేను షెటిబల్జ కోసం అని ఎస్సీ ఎప్పటి స్థాపించాను స్థాపించి నేడు కాకుండా అంతకుముందు సంవత్సరం దానికి కోటి రూపాయలు ఆ యొక్క షెటిబల్జ ఇన్సూరెన్స్ ఫౌండేషన్ అని పెట్టి దీనికి షటిబల్జ సోదరులందరికీ కట్టాల్లో ఉన్న వాళ్ళకి దాని ద్వారా వచ్చిన ట్రస్ట్ తోటి మేము ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ప్రకటించడం జరిగింది ఆ ఫౌండేషన్ పెట్టి ఆ ఫౌండేషన్లో అమౌంట్ వేయలేదు కానీ ఆ అమౌంట్ తోటి మేము సేవా కార్యక్రమాలు మూడు సంవత్సరాల నుంచి చేయడం జరుగుతుంది కొంతమంది ఆ ఎస్ఏప్ లో కోటి రూపాయలు లేదు అని ఇదంతా ఒక డ్రామా ఆడుతున్నారని చెప్తున్నారు మేము దాన్ని ఒక ఛాలెంజ్ గా తీసుకుని రేపు ఇప్పుడే ఆ ఎస్ఏప్ ఇది అయిపోయిన వెంటనే రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుంది చేసిన వెంటనే కోటి రూపాయలు మేము ఆల్రెడీ రెడీ చేయడం జరిగింది ఆ కోటి రూపాయలు మేము సోమవారం నాడు మా అకౌంట్లో అయితే ఉన్నాయి ఎస్సీఎఫ్ అకౌంట్లో సోమవారం నాడు బదిలీ అవుతున్నాయి అయిన తర్వాత ఒక వారం రోజులు పోయిన తర్వాత బ్యాక్ బ్లాంక్ పెట్టి ఆ రోజున కోటి రూపాయలు ఏ అయితే ఫౌండేషన్ నెంబరు ఏ బ్యాంకులో ఉందో అన్నీ కూడా పబ్లిక్గా ప్రకటించదలుచుకున్నాం ఆ విధానంలో కొంతమంది విమర్శిస్తున్నారు ఖచ్చితంగా ఎలా అన్నారు చేయలేకపోయారు అనే ఒక తప్పుడు సాంకేతం ప్రజల్లోకి ఇస్తున్నారు కోటి రూపాయలు అయితే మాత్రం మా దగ్గర ఎప్పుడు రెడీగానే ఉంది దాని మీద వచ్చి ఒక ఇంట్రెస్ట్ తోటి మేము కార్యక్రమాలు జరుపుతూనే ఉన్నాం కాబట్టి ఆ కోటి రూపాయలు చూపించాలంటున్నారు కాబట్టి ఆ ఫౌండేషన్ పేరు మీద మేము ఆల్రెడీ కూడా పబ్లిక్ చేయదలుచుకున్నాం ఇది అకౌంట్ నెంబర్తో సహా పబ్లిక్ చేయదలుచుకున్నాం దాన్ని ఎవరైనా తప్పుడు సాంకేతాలు ఇస్తే ఎవరో నమ్మొద్దని కోరుకుంటూ అలాగే రేపు జరగబోయే వన సమారాధనకే మీడియా మిత్రులందరూ కూడా మీకు కులం లేదు మీడియా మిత్రులు అందరూ మా మిత్రులే కాబట్టి మీరు అందరూ కూడా రేపు జరగబోయే వన సమారాధనకు వచ్చి రేపు ఇక్కడ జరిగే కార్యక్రమాలన్నీ కూడా శుభ్రంగా భోజనం చేసి ఈ కార్యక్రమాలన్నీ కూడా హైలైట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటారు